నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మెత్తళ్ళు చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. ఇవి సముద్రం ఒడ్డున కొనుక్కొచ్చిన మెత్తళ్ళండి. వీటితోటి టమాటాలు, ఉల్లిగడ్డలు వేసి కర్రీ చేస్తే వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని తిన్న అన్నం మొత్తం ఈ కర్రీతోటి తినేస్తాం. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. 4 టమాటాలు సన్నగా తరిగి పక్కన పెట్టాను. అలానే 2 ఉల్లిగడ్డలు కూడా తరిగి పక్కన పెట్టాను. నేను ముందు చూపించిన ఈ మెత్తళ్ళని సన్నీళ్ళలోనే కాసేపు నానబెట్టి కడిగాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక 50 గ్రాముల ఆయిల్ వేశాను. ఈ ఆయిల్లో నేను ముందుగా కడిగిన ఈ మెత్తళ్ళని వేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను. ఈ కర్రీకి ఈ మెత్తళ్ళు ఇలా ఫ్రై చేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. ముందుగా ఈ మెత్తల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలానే ఈ మెత్తలలో ఫ్రై చేసి ఉప్పు కారం వేసుకుని పప్పుచారులో తిన్న చాలా బాగుంటుంది. అంత టేస్ట్గా ఉంటాయండి మెత్తళ్ళు. గోంగూరలో కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీస్తున్నాను వీటిని. అదే కళాయిలో ఆయిల్ అలానే ఉంచి ముందుగా సన్నగా తరిగిన ఈ ఉల్లిగడ్డల్ని వేస్తున్నాను. ఇవి కూడా ఇలా ఫ్రై చేయాలి. ఇది తొందరగా ఉల్లిగడ్డ ఫ్రై అవ్వాలి అంటే ఉప్పు వేస్తున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు ఇక్కడ వేసానండి. అలానే చిన్న టేబుల్ స్పూను పసుపు కూడా వేసాను. ఈ పసుపు, ఈ ఉప్పు, పచ్చిమిర్చితో వీటిని ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన వాటిని నేను ముందుగా సన్నగా తరిగాను కదండి టమాటాలని, వాటిని కొంచెం పిసికాను తొందరగా ఆ టమాటాలు మగ్గటానికి. ఇదిగోండి ఇలా ఈ ఉల్లిగడ్డలు, ఈ టమాటాలు బాగా ఫ్రై అవ్వాలి. కొంతమంది అలానే ఫ్రై చేయకోకుండా మెత్తలు వేస్తారండి, అది బాగుంటుంది. ఇలా ఫ్రై చేసి వేసిన మెత్తలు కూడా చాలా బాగుంటాయి. టమాటాలు తొందరగా మగ్గటానికి మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి చూడండి టమాటాలు. ఇలా మొత్తం కలిసి ఇలా మగ్గిన దానిలో నేను ముందుగా ఫ్రై చేసిన మెత్తళ్ళు వేస్తున్నాను. అసలు స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇలా ఈ టమాటాలు, ఈ మెత్తళ్ళు మొత్తం కలిసేలాగా ఇలా కలిగి తిప్పుతున్నాను. దీనిలోనే నేను టేబుల్ స్పూన్ కారం వేసానండి. కారం ఘాటుగా ఉంది, మీరు మీ కారం చూసి వేసుకోండి, రుచికి సరిపడినంత వేసుకోండి. ఇలా మొత్తం కలిగి తిప్పాలి. దీనిలో కొంచెమే వేసానండి, 2 చుక్కలు వాటర్ వేసాను. ఇలా ఇదంతా ఆయిల్ బయటకు వచ్చేదాకా ఇలా ఉడకనివ్వాలి. దీనిలో కరివేపాకు వేసి దించేస్తే కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుందో కూర. మెత్తళ్ళు కూడా అసలు చెదిరవ్వలేదు. ఇలా చేసుకున్న కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని ముద్దకు ఒక ముక్క పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీకు ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు.